Common man voice మీ nandam. మనం తిరుపతి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గర ఉన్నాం. ప్రజా పోరులు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుందని ముందే చెప్పాను నేను మీకు. కాబట్టి అందులో భాగంగా శ్రీవారి మెట్లకు సంబంధించి కుటుంబాలు దాదాపు ఎనభై ఆరు రోజులుగా మా నిరసన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అక్కడ మామూలుగా పులి వస్తుందని చెప్పి వీళ్ళందరినీ భయపెట్టి, వాస్తవంగా ఇక్కడ అలిపిరి దగ్గర ఉండే మెట్ల దగ్గరనే పులి వచ్చింది, మామూలుగా శ్రీవారి మెట్ల దగ్గర పులి రాలా. అయితే వీళ్ళని పులి వస్తుందని మొదటే భయపెట్టి వీళ్ళని తరిమేస్తారు. ముప్పై ఒక్క కుటుంబాల వీధిలో పడిపోయింది. నా తిండికి తిప్పలకి లేకుండా బిడ్డలు, భార్య బిడ్డలంతా కూడా వీధుల మీద పడి ఉన్నారు. ఆ అదేంటి మన ఆ ఏడి బిల్డింగ్ బిల్డింగ్ దగ్గర, అదే మన అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఎదురుగానే వాళ్ళు నిరసన తెలియజేస్తూ వస్తున్నారు. అయినా ఇప్పటి వరకు ఈ కూటమి ప్రభుత్వాన్ని పట్టించుకుంటని చెప్పి పట్టుకుంటుందని ఆశ ఎదురు చూసారు, ఇప్పటి వరకు పట్టించుకోవాలా. అందులో భాగంగానే ఇప్పుడు ప్రజాపోరులో అర్జీ ఇద్దామని చెప్పి వచ్చారు. వాళ్ళు నేరుగా వాళ్ళ మాటలతో విందాం. ఏం చెప్పండి, మీ సమస్య ఏంది?
ఎనభై ఆరు రోజులు నిరసన దీక్ష చేస్తున్నాము. శ్రీవారి మెట్టలు ముప్పై కుటుంబాలు వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నాము గత ఇరవై సంవత్సరాలుగా. ఇరవై సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో అప్పుడు తరివేశారు.
ఇరవై సంవత్సరాలుగా
ఇప్పుడు వచ్చి ఈ ప్రభుత్వం ఏదో మంచి చేస్తారు, ఈ ప్రభుత్వం తరివేశారు. అడుగుతా ఉంటే ఎమ్మెల్యేని కలిసాము, ఈఓని కలిసాము, జేఓని కలిసాము, ఎవరు కలిసినా కూడా స్పందించట్లా. ఏదో అడిగితే చేద్దాం చూద్దాం అంటే పులి వచ్చింది శ్రీవారి మెట్టల్లో, పులి రాలా, అలిపిరి రాలేదు.
పులి వచ్చిందా ఇంతకాడికి? పులి రాలేదు కదా.
వాళ్ళు ఏదో ఒక సాకు అలిపిరి మెట్లలో పులి వస్తే శ్రీవారి మెట్లు స్టాప్ చేసేస్తారు,
వాస్తవంగా అలిపిరి మెట్ల దగ్గర ఒక బిడ్డను కూడా ఎత్తుకొని వెళ్ళిపోయి తినేసింది అది. ఆ అట్లా ఇద్దరు ముగ్గురు మీద దాడి కూడా చేసింది అలిపిరి మెట్ల దగ్గర. అయితే శ్రీనివాస మెట్ల దగ్గర రాలేదు, అయినా కానీ వీళ్ళని తరిమేశారు.
రాలేదు.
ఆ ఇప్పుడు ఏం చేయాలంటా ఉన్నారు ప్రభుత్వాన్ని?
ప్రభుత్వాన్ని మా మా కుటుంబాలని ఇచ్చేసేలాగా న్యాయం చేయాలి.
రక్షించ న్యాయం చేయాలి.
న్యాయం చేయాల, ముప్పై ఒక్క కుటుంబాలని న్యాయం చేయాలి అనేసి మేము కోరుతున్నాం.
మళ్ళీ అక్కడ మీకు వ్యాపారం చేసుకునే అవకాశం కల్పించాలి కల్పించాలి.
అవకాశం కల్పించాలని అని మేము కోరుతున్నాం. ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా మా పరిస్థితి మటుకు మారలేదు. ఎంతమంది ఈవోలు మారినా, ఎంతమంది జేవోలు మారినా ఈ కూటమి ప్రభుత్వం అన్నా మమ్మల్ని ఆదుకుంటాదని మేము వేడుకుంటున్నాం.
అదేంటి విషయము, కూటమి ప్రభుత్వం మీద ఎంతో నమ్మకంతో ఉండారంటే అందుకోసమే మీకు ఓటేసినారు.
సకల గౌరవంగా పరిష్కారం చే
కాబట్టి ఇప్పుడన్నా మంచి మనసు అర్థం చేసుకొని వీళ్ళందరినీ ముప్పై ఒక్క కుటుంబాలని ఆదుకుంటారని చెప్పేసి, ముప్పై ఒక్క కుటుంబాలంటే ఆ ముప్పై ఒక్క మంది మనుషులు కాదు, దాదాపు వంద మందికి పైగా ఉంటారు వీళ్ళ మనుషులంతా కూడా. బిడ్డలు, భార్యలు, నెక్స్ట్ వీళ్ళ కుటుంబం, వీళ్ళ తల్లులు, వీళ్ళంతా ఉంటారు కదా. కాబట్టి వీళ్ళది పెద్ద కుటుంబంగా ఉంటుంది. కాబట్టి ఈ కుటుంబాలన్నీ వంద మందికి పైగా ఉంటారు. ఈ కుటుంబాలన్నీ అన్నింటినీ ఆదుకోవాలని చెప్పి మన కామన్ మ్యాన్ వాయిస్ తరపున కోరి ప్రార్థిస్తున్నాం. ఓకే.